జులుం పోలీస్ జులుం. ACP Stalin, ACP Stalin, police
Down down down
down police police down down police police police.
ACP Stalin, ACP Stalin,
Down down
down down
police down down police. Kankipadu Seethayya గారు, కంకిపాడు సీతయ్య గారు.
అన్న ధర్నా చేస్తున్న షాపులో ఒకడు బంద్ చేయలేదన్న రోడ్డు మీద వ్యాపారం జరుగుతూనే ఉంది.
ఇంకా చూస్తున్నారేంట్రా?
ముయ్యరా కొట్ట. ఎందుకు ముయ్యాలి? అన్న ధర్నా చేస్తున్నాడు, కొట్టు ముయ్యకపోతే నువ్వు క్లోజ్ అయిపోతావు.
ఏమిటిదంతా?
కనిపించడంలా ధర్నా చేస్తున్నావు.
ఎందుకు?
ఏసీపీ స్టాలిన్ నా కొడుకు మీద చెయ్యి చేసుకున్నందుకు.
చెడ్డ పనులు చేసే ఓ రౌడీ షీటర్ని దండించడానికి ఒక పోలీస్ అధికారి చేయి చేసుకుంటే తప్పవుతుందా?
నా కొడుకుని రౌడీ షీటర్ అంటావా?
రౌడీ షీటర్ అనక నేరాలు చేసేవాడిని నేతాజీ అనమంటారా? మర్డర్లు చేసేవాడిని మహాత్ముడు అనమంటారా? మర్యాదగా ఈ ఏరియా ఖాళీ చేసి వెళ్ళిపోండి.
వెళ్ళకపోతే ఏంటే నువ్వెళ్ళగొట్టేది?
వెళ్ళగొడతాం.
ఏయ్, గవర్నమెంట్ లిస్టులో నువ్వు కలెక్టర్గా వచ్చేవో గాని నా దృష్టిలో మాత్రం ఆడదానివే, ఆడదానివి. నీకే ఇంత పొగరుంటే మగాండి నాకెంతుండాలి?
Hold your tongue.
అమర్యాదగా మాట్లాడితే అరెస్ట్ చేయిస్తాను. ఆఖరిసారి చెప్తున్నాను, మర్యాదగా ఏరియా వెకేట్ చేసి వెళ్ళిపోండి.
నీ మొగుడొచ్చి నా కొడుక్కి క్షమాపణ చెప్పేంత వరకు మేమిక్కడి నుంచి కదలం, కదలం, కదలం.
ఆయన నీతి నిజాయితీల కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనుకాడని మనిషి. అలాంటి మనిషి నీ కొడుకు క్షమాపణ చెప్తే ఆంధ్రప్రదేశ్ పోలీసుల ఆత్మగౌరవం చచ్చిపోతుంది.
ఆంధ్రప్రదేశ్ పోలీసుల ఆత్మగౌరవం సంగతి తర్వాత చూసుకోవచ్చు గాని ముందు నీ ఆత్మగౌరవం చూసుకోవే.
మీరున్నాడు సార్. నీ పై ఆఫీసర్ని నేనుండగా నువ్వేంటి ఆవేశపడిపోతున్నావు? Guns down.
Sorry sir.
I say guns down.
No sir.
నోరు మూసుకుని చూడు, లేదంటే కళ్ళు మూసుకో.
కళ్ళ ముందు నీ తల్లిని ఒక కసాయివాడు అవమానిస్తుంటే కన్న కొడుగ్గా నువ్వు చూస్తూ ఊరుకోగలవేమో గాని పబ్లిక్ గా ఓ ఆడకూతురు ఆంబోతు అవమానిస్తుంటే కానిస్టేబుల్ గా నేను చూస్తూ ఊరుకోలేను. అలా చేస్తే అల్లా నన్ను క్షమించడు. ఎక్కువ మాట్లాడమంటే నిన్నే కాల్చి చంపుతా.
Bahadur, I say guns down.
Sorry sir, ఇప్పుడు మీ మాట వినడానికి మేము డ్యూటీలో లేము. సీతయ్య, కలెక్టర్ అమ్మ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకో, లేకపోతే నేను కాల్చి పడేస్తాం.
చెప్పడానికి నేనేమైనా తప్పు చేస్తేగా. పట్ట పగలు నడి రోడ్డు మీద నక్సలైట్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ని కాల్చి చంపితే దిక్కులేదు. అలాంటిది ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొంగు పట్టుకు లాగితే మీ పోలీసులు ఎలా రియాక్ట్ అవుతారోనని జస్ట్ టెస్ట్ చేశారంతే. ఇది నిజమమ్మా. తుపాకులు దించేయమని చెప్పు.
Drop the guns.
వద్దు మేడం, మమ్మల్ని కాల్చనివ్వండి. వీళ్ల చావుల వల్ల సొసైటీలోని క్రిమినల్స్ పూర్తిగా తప్పులు చేయడం మానకపోయినా మా తుపాకీలకు పట్టిన తుప్పైనా వదులుతుంది. నడి రోడ్డు మీద మా నాన్నకే తుపాకీ గురి పెడతావా? నిన్ను చంపేస్తా.
డ్యూటీ చేస్తున్న పోలీసు మీద చేయెత్తడానికి ఎంత ధైర్యం రా నీకు? బహదూర్ తుపాకులు ఉండేది చూపించడానికి కాదు.
సార్,
నో, ఆయన మన కేబినెట్ మినిస్టర్. ఆయనకి రక్షణ ఇవ్వడం మన కర్తవ్యం.
మనం రక్షణ కల్పించాల్సింది ప్రజలకి మిస్టర్ ప్రసాద్.
పొలిటీషియన్స్ కూడా ప్రజల్లో ఒకరే.
రౌడీలు గూండాలు కూడా ప్రజల్లో ఒకరే. అలానే రౌడీల్ని రక్షించాలా, గూండాలకు గూర్ఖాల కాపల కాయాలా?
అక్కర్లేదు, ముందు వాళ్ళని గన్స్ దించమని చెప్పండి.
ఎగురుతున్న జాతీయ జెండాని దింపాలంటే ఎవరో ఒక మహాత్ముడు మరణించాలి. అలాగే ఎత్తిన మా పోలీస్ తుపాకులు దింపాలంటే ఈ దుర్మార్గులు మరణించాలి. Let them die.
No, అలా జరగడానికి వీల్లేదు. లా అండ్ ఆర్డర్ ని కాపాడడంతో పాటు జిల్లా కలెక్టర్ నైనా నా మాటని గౌరవించడం కూడా మీ డ్యూటీ. చెప్పండి మీ కానిస్టేబుల్స్ కి.
సారీ మేడం, వీళ్ళు చేస్తున్నది కరెక్ట్ అని నేను నమ్ముతున్నాను.
ఇప్పుడు మీరు ఫాలో కావాల్సింది మీ నమ్మకాన్ని కాదు, నా ఆదేశాల్ని. మీ బాధ్యతను మీరు గౌరవిస్తారో లేక నా అధికారంతో మీ కానిస్టేబుల్స్ ని ఇప్పుడే ఇక్కడే సస్పెండ్ చేయమంటారో ఆలోచించుకోండి.
Okay Bahadur, guns down.
ఎర్ర చొక్కాలేసుకున్న కామ్రేడ్స్ గా స్టాలిన్ నాయకుడు అయితే కాకి చొక్కాలేసుకున్న మా కానిస్టేబుల్స్ కు మీరే నాయకుడు. కానీ గన్స దించడం మా చేతుల్లో లేదు sir. No sir,
Bahadur, Bahadur, Bahadur,
no sir, sorry sir, no sir. ఇది తుపాకీ కాదు, నాగాస్త్రం. ఎక్కుపెట్టి వదలకపోతే మా ప్రాణాలు తీస్తుంది.
Bahadur, it's my order, it's my order.
No sir, sorry sir, No
Bahadur! Okay, మీరు గన్స్ దింపకపోతే నా ప్రాణాలు నేను తీసుకుంటాను. I will count 5. ఈలోగా మీరు తుపాకీలు దింపకపోతే నేను షూట్ చేసుకుంటాను. 5, 4, 3, 2,
no sir, guns down.
Retreat.
Kankipati Seethayya గారు జిందాబాద్. కంకిపాటి సీతయ్య గారు జిందాబాద్. కంకిపాటి సీతయ్య గారు జిందాబాద్.
ఆ రోజు స్టాలిన్ రిలీజ్ అవ్వడానికి సాక్ష్యం చెప్పాడు. ఈ రోజు జనమందరూ చూస్తుండగా నా మీదకి తుపాకీ ఎత్తాడు. ఆ బహదూర్ గాడు అకౌంట్ క్లోజ్ అయిపోవాలి.
నాన్న, నేను వాణ్ణి ఈ రాత్రికే క్లోజ్ చేస్తాను.
నువ్వు ఆవేశపడకు. వాడిని చంపాల్సింది నువ్వు కాదు.
వీధి కుక్క వీధి కుక్కను కరవదు, కానీ కాకి చొక్కా కాకి చొక్కాని చంపేస్తుంది. ఆ?
అర్థమైంది.